Welcome to VN Reddy properties. ఈరోజు మీకోసం వెస్ట్ ఫేసింగ్లో ఉన్న G+1 house sale తీసుకురావడం జరిగింది. ఒకసారి ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చిందండి. మంచి ప్రీమియం కలర్స్ అలాగే క్వాలిటీ మెయింటైన్ చేయబడిన హౌస్ అండి ఇది వచ్చేసి. ఈ రెండు హౌసెస్లో ఒక హౌస్ సేల్ అయిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ మాత్రమే ప్రాపర్టీ అవైలబుల్గా ఉందండి సేల్కి వచ్చేసి. మనకు ప్రాపర్టీకి మేజర్గా చెప్పుకోవాల్సింది main road distance. Main road నుంచి ఎగ్జాక్ట్లీ 10 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి వచ్చేసి మనకు. బస్సెస్ తిరిగే రోడ్డు నుంచి మన హౌస్కు ఎగ్జాక్ట్లీ 10 మీటర్స్ చాలా దగ్గరగా ఉంటుంది. ఒకసారి రోడ్డు కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. మెయిన్ రోడ్ అంటే అక్కడ మనకు వెహికల్స్ వెళ్తున్నదే మెయిన్ రోడ్డు. లొకేషన్ వచ్చేసి ఆర్ఎల్ నగర్ అండి. ఆర్ఎల్ నగర్ అనేది అండర్ నాగారం మున్సిపాలిటీలో ఉంటుంది. Ramplly కి వచ్చే రోడ్లో ఉంటుంది Ecil నుంచి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ ద్వారా మనం అప్లోడ్ చేసే ప్రతి ప్రాపర్టీ కూడా మీ వరకు రీచ్ అవ్వడం జరుగుతుందండి. హౌస్కు మెయిన్గా చెప్పుకోవాల్సింది పార్కింగ్ కూడా ఉంది. పార్కింగ్ ఈజీగా 7 సీటర్స్ 2 కార్లు పార్క్ చేసినా కూడా ఇంకా చాలా స్పేస్ ఉంటుందండి. అంత పెద్ద పార్కింగ్ ఇవ్వడం జరుగుతుంది. 100 sqyd కూడా చూడొచ్చు మీరు. కంప్లీట్గా గ్రానైట్తో ఇవ్వబడిన పార్కింగ్ ఏరియా అండి వచ్చేసి మనకు. తర్వాత ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK, first ఫ్లోర్లో 2 BHK ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంటుంది. ఇన్ కేస్ మీరు గ్రౌండ్ ఫ్లోర్లో రెంట్కి ఇచ్చుకొని ఫస్ట్ ఫ్లోర్లో మీరు ఉండొచ్చు అండి, చాలా బాగుంటుంది ప్రాపర్టీ వచ్చేసి. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి మనకు. Ecil బస్ స్టాండ్ నుంచి వచ్చేసి మనకు 6 కిలోమీటర్స్ ఉంటుంది. ఘట్కేసర్ ORR exit number 9 దగ్గర నుంచి మనకు ఒక 5 కిలోమీటర్స్ సిటీ లోపలికి రావాలండి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ వల్ల ఏరియా అంతా కూడా మంచి డిమాండెడ్గా ఉంది. ప్రజెంట్ 100 ఫీట్ మెయిన్ రోడ్ ఉంది, అది 200 కూడా అప్ రోడ్లో ఉన్న రోడ్ అనేది వచ్చేసి మనకు. స్టెప్స్ కూడా గ్రానైట్ వాడడం జరిగింది. మంచి క్వాలిటీగా మెయింటైన్ చేశారండి ప్రతిదీ కూడా. హౌస్ ఇంకా వర్క్ నడుస్తుందండి, ఫైనల్ వర్క్లో ఉంది హౌస్ వచ్చేసి మనకు. వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి రెసిడెన్షియల్ చూసుకోవచ్చు, కాలనీ చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీకి బిల్డర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 90 lakhs, 90 లక్షలు చెప్పడం జరుగుతుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్గా ఉంటుంది. మీరు ప్రాపర్టీ విజిట్ అయిన తర్వాత మీకు ప్రాపర్టీ అలాగే ప్రాపర్టీ ఉన్న లొకేషన్ అన్నీ మీకు నచ్చిన తర్వాత మీరు బిల్డర్ దగ్గర ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్గా బిల్డర్తో మాట్లాడిస్తామండి మేము. ఇది వచ్చేసి మన కిచెన్ ఏరియా. కిచెన్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సెట్ బ్యాక్లోకి వెళ్ళొచ్చండి. సెట్ బ్యాక్లో కూడా మనకు గ్రానైట్ వాడారు, అలాగే వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. కిచెన్ బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్ ఏరియా ఉంటుంది. హెడ్ రూము, లో రూఫ్ అన్నీ ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగుంది ప్రాపర్టీ వచ్చేసి మనకు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుందండి. ఇది వచ్చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.